గంజాయి ముఠాను నెల్లూరు సెబ్ అధికారులు అరెస్టు చేసినట్లు A S P admin S E B incharge C H Soujanya తెలిపారు. నలుగురు ముద్దాయిలను అదుపులోకి తీసుకోవడంతో పాటు వారి వద్ద నుంచి పంతొమ్మిది పాయింట్ ఐదు కేజీల గంజాయి, ఒక కారు, నాలుగు మొబైల్స్ ను స్వాధీనం చేసుకున్నట్లు చెప్పారు. నలుగురు నిందితులు నెల్లూరుకు చెందిన వారుగా పోలీసులు గుర్తించారు. ఎంతో చాకచక్యంగా ముద్దాయిలను అరెస్టు చేసిన అధికారులు, సిబ్బందిని జిల్లా ఎస్పీ అభినందించారు. ఈ సందర్భంగా నెల్లూరు ఉమేష్ చంద్ర కాన్ఫరెన్స్ హాల్లో నిందితుల్ని మీడియా ముందు హాజరుపరిచి కేసుకు సంబంధించిన వివరాలను సెబ్ ఇన్ఛార్జ్ వెల్లడించారు. రెండు వేల ఇరవై నాలుగు అసెంబ్లీ, లోక్సభ ఎన్నికల నేపథ్యంలో జిల్లా ఎస్పీ డాక్టర్ తిరుమలేశ్వర్రెడ్డి ఆదేశాల మేరకు నగరంలో విస్తృతంగా తనిఖీలు నిర్వహిస్తున్నామని తెలిపారు. గంజాయి కేసులకు శిక్షలు కఠినతరంగా ఉంటాయని ఆమె హెచ్చరించారు. ఈ సమావేశంలో సెబ్ అధికారులు, సిబ్బంది పాల్గొన్నారు.
ఇద్దరు కూడా కలిపి ఈ ఎలక్షన్ నిమిత్తము ఎక్కువ route watches and vehicle checkings చేయడం జరుగుతుందండి. అందుకుగాను నిన్న seventeenth evening route watch check చేస్తుంటే ఒక వైట్ స్కోడా కార్లో నలుగురు వ్యక్తుల దగ్గర గంజాయి దొరికింది. ఈ నలుగురు వ్యక్తుల దగ్గర nineteen point five kgs of గంజాయి దొరికింది. అలాగే ఒక నాలుగు మొబైల్ ఫోన్స్ కూడా సీజ్ చేయడం జరిగింది. వీటి విలువ సుమారు తొమ్మిది పాయింట్ మూడు ఐదు లక్షలు ఉంటుంది. అలాగే ఈ గంజాయి లేకుండా ఉండడం కోసం ఇక్కడ చాలా విస్తృతంగా చెకింగ్స్ అయితే జరుగుతున్నాయి. ఈ నలుగురు ముద్దాయిల్లో ఫస్ట్ అతని పేరు హేమంత్ అని, సూర్యపాలెం హేమంత్ అని ఉన్నాడు. ఆయన మెయిన్, ఇందులో మెయిన్ ఈ గంజాయి రవాణాకు కానీ ఆయన కొనుక్కోవడం కానీ కానీ చేస్తాడు. ఆయనతో పాటు రఫీ అని ఇంకొక అతను ఉన్నాడు. ఆయన కూడా ఇతను తెచ్చిన గంజాయిని ఇంకా చిన్నగా ప్యాకెట్స్ చేసి లోకల్లో అమ్మడానికి కోసం చేస్తూ ఉంటాడు. అలాగే రామరాజు అని ఇంకొక అతను ఉన్నాడు. అతను కూడా డ్రైవర్ ఆ వెహికల్కి, స్కోడా కార్ దగ్గరికి. ఇంకొక అతను మదన్ మోహన్ ఉన్నాడు. అతను కూడా ఏంటంటే చిన్నగా హెల్ప్ చేయడం కోసం. వీళ్ళ నలుగురు కూడా గంజాయి అలవాటు పడ్డ వ్యక్తులు. ప్లస్ ఇందులో హేమంత్ అని ఆయన, అలాగే మదన్ మోహన్ ఇద్దరి మీద ఆల్రెడీ గతంలో కూడా గంజాయి కేసు మన వేదాయపాలెం పోలీస్ స్టేషన్స్లో ఉన్నాయండి. వీళ్ళ నలుగురు ఏం చేస్తారంటే ఇక్కడి నుంచి వైజాగ్, అక్కడ అరకు దగ్గర జోలపట్టు అని చెప్పి ఒడిశా డిస్టిక్కి వెళ్ళి అక్కడ గంజాయి కొనుక్కుని అందులో తీసుకుని వచ్చి ఇక్కడ తాగుతారు. కొంచెం తీసుకొచ్చి ఇక్కడ నెల్లూరు జిల్లాలో అమ్మడం కోసం తీసుకొచ్చారు. సో ఈ చెకింగ్లో బయటపడినప్పుడు మనకి nineteen point five kgs of గంజాయి దొరికిందండి. ట్వంటీ ఫోర్ ప్యాకెట్స్ అవన్నీ కూడా అవన్నీ కూడా సీజ్ చేయడం జరిగింది. అలాగే ఈ good work is a very good work అని నెల్లూరులో ఎంతసేపు ఇంత దొరకడం. ఎందుకంటే ఇతను బేసికల్గా అక్కడ తక్కువ డబ్బులు తీసుకొచ్చి ఇక్కడ నెల్లూరులో చాలా ఎక్కువ మనీ కోసమని బాగా ఈజీ మనీకి అలవాటు పడ్డా ఉంటేను. అండ్ వాళ్ళు కూడా కన్జ్యూమర్సే, బోత్ సెల్లర్స్ అండ్ కన్జ్యూమర్స్ అనమాట. సో వాళ్ళకి ఇది ఈజీ మనీ కోసం వాళ్ళు చేయడం జరుగుతుంది. నిన్న వాళ్ళని కస్టడీలోకి తీసుకున్నాము. Now they will be put into remand. ఈ మంచి టీమ్ వర్క్ చేశారండి. This is a very good team work from our S E B team. So on behalf of S P sir, I would like to congratulate the task done by D S E O police team as well as S E B One Town who had uh, done this అండి. This is the main thing. Thank you. Yes yes అండి, ఉన్నాయండి. ఇందులో హేమంత్ అనే ఒక అతను ఎవరైతే ఏ వన్ ఉన్నాడో అతని మీద, ప్లస్ యా ఇరకం రామరాజు, అతని ఇద్దరి మీద కూడా గంజాయి కేసు ఉంది. అది వేదాయపాలెం పోలీస్ స్టేషన్స్లో ఉంది. ఇది వాళ్ళది సెకండ్ కేసు. ఇది యాక్చువల్లీ సాధారణ తనిఖీలోనే, బట్ వాళ్ళు అంటే ఇంత ఆల్రెడీ ఇతని మీద ఒకసారి సాధారణ తనిఖీలోనే, బట్ వాళ్ళు అంటే ఇంత ఆల్రెడీ ఇతని మీద ఒకసారి గంజాయి ఉంది కాబట్టి it's like we have watch on the persons. గంజాయి మొత్తం వాల్యూ వచ్చేసి nine point three five lakhs worth worth అండి. మొత్తం సీజర్స్ అన్ని కలిపితే is worth of the today's property seized.
Bhogi మంటలు, భోగభాగ్యాలు, సంక్రాంతి సంబరాలు, హరిదాసు కీర్తనలు. రండి, అంబరాన్నంటే సంబరాలను జరుపుకుందాం. కంచి కామాక్షి వారి సంక్రాంతి non stop discounts. Kanchi digital saris, అలంకార పట్టు సారీస్, పొందూరు డిజైనర్ సారీస్, కంచి ఇక్కత్ పట్టు సారీస్, బెనారస్ కథాన్ saris, digital georgette saris, pen Kalamkari saris, Binny silk saris, light weight album saris, churidars, ghagras, lehengas, western wear పై థర్టీ పర్సెంట్ వరకు తగ్గింపు. అద్భుతమైన డిజైన్లతో మనసు దోచే సరికొత్త ఫెస్టివ్ కలెక్షన్స్. పట్టు సారీస్ ఎక్స్క్లూజివ్ కౌంటర్ లో unstoppable sale, limited stock, unlimited discount. పదిహేను వేల రూపాయలు విలువ చేసే పరిణయ పట్టు చీర నాలుగు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే. పదివేల రూపాయల విలువ చేసే అక్షయ పట్టు చీర మూడు వేల నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలకే. ఏడు వేల ఐదు వందల రూపాయలు విలువ చేసే కంచి గాంధర్వ పట్టు చీర రెండు వేల నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలకే. విచ్చేయండి కంచి కామాక్షి, మాగుంట లేఅవుట్.